హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఆంటీతో గోవా ట్రిప్ పార్ట్ 2. ఇది రియల్గా జరిగిన స్టోరీ. నా ఫ్రెండ్ సాఫ్ట్వేర్ ఉద్యోగి, హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో రెంట్కి ఉంటాడు. ఆ అపార్ట్మెంట్లో ఉన్న అత్తాల్లుడు గురించి చెప్పాడు. కొందరు తమ కోరికలు తీర్చుకోవడానికి ఎంతకైనా తెగిస్తూ ఉంటారు. అలాంటి వారే ఈ అత్తాల్లుడు. ఈ స్టోరీ విన్న తర్వాత మన సమాజంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి వారు మీకు నిజ జీవితంలో కనిపించినప్పుడు వారితో జాగ్రత్తగా ఉంటారని నేను మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీ అతని మాటల్లోనే వినండి. మా ఆంటీ కూడా ఫస్ట్లో అలా మాట్లాడేసరికి నన్ను కొట్టింది. తర్వాత చాలా ప్రయత్నాలు చేశాను, అందుకే ఒప్పుకుందని వెళ్ళిపోయాడు. వాడు చెప్పింది కూడా నిజమే. అత్త అల్లుడు ఎందుకు వస్తారు అని డౌట్ వచ్చింది. ఇక ఆంటీ కూడా ఆమె దగ్గర నుండి కాసేపట్లో లేచి నా దగ్గరికి వచ్చింది. ఏదో కొంచెం కోపంగా కనిపిస్తుంది. ఏమైంది అన్నాను. అదేంటిరా, ఆమె అంత సంప్రదాయంగా ఉంది, అంతా తప్పుగా మాట్లాడుతుంది అన్నది. ఏమైంది అన్నాను. మా అల్లుడి మీద మీ అల్లుడు బాగున్నాడు, బాగా ఎంజాయ్ చేయండి అంటుందేంటి అన్నది. ఏమైంది అన్నా. వాళ్ళొచ్చింది వాళ్ళిద్దరూ కలిసి ఎంజాయ్ చేయడానికంట అని చెప్పింది. చేస్తే తప్పేంటి అన్నాను. ఏంటి నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు, తప్పురా అన్నది. సరేలే, మనకు తప్పనిపిస్తే వాళ్ళకనిపించకుండా ఉంటుందా ఏంటి, ఎవరిష్టం వాళ్ళది అన్నాను. మరి అలాంటి పనైతే నువ్వు చేయగలవా? నేను చేయగలనా చెప్పు అన్నది. ఏమో, ఒకవేళ ఇష్టమైతే చేయొచ్చేమో అన్నాను. ఏంటిరా నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు అన్నది. తప్పేముంది, నీకిష్టం లేదు కాబట్టి ఊరుకోవడమే అన్నాను. అంటే నీకిష్టమా అని గట్టిగా అడిగింది. నేను సైలెంట్గా ఉన్నాను. అంటే నీకు నా మీద అలాంటి ఫీలింగ్ ఎలా కలిగింది? నాకు మనసులో ఊహించుకోవడానికి కూడా కుదరడం లేదు అన్నది. ఏమో నీ ఇష్టం అన్నాను. ఆంటీకి అర్థమైంది నాకు ఆంటీ మీద కోరికగా ఉందని. సరే, ఆ టాపిక్ మనకెందుకులే, బయట తిరిగి చూసొద్దాం పదా అన్నది. సరే అని బయలుదేరి బయటికి వెళ్ళాము. వాళ్ళల్లో మరో జంట మధ్యాహ్నం దాటిన తర్వాత షాపింగ్ చేస్తూ ఉన్నారు. ఆమె కూడా చాలా పద్ధతిగా ఉంది. వీళ్ళు కూడా అదే అన్నాను. లేదులే, అందరూ అలా ఎందుకుంటారు, వాళ్ళేదో చేస్తున్నారు కానీ వీళ్ళు అలా ఎందుకు చేస్తారు అన్నది. సరే, ఆమెను చూసి బాగా చెప్పు అన్నాను. లేదు, ఆమె మాత్రం చెయ్యదు అంది. సరే, ఆమె చేస్తే నువ్వు కూడా చేస్తావా అన్నాను. నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు అన్నది. మరి అలాంటిది కాదు అంటున్నావు అన్నాను. ఆమెను చూస్తే అలానే ఉంది, మరి ఒప్పుకోవచ్చు కదా, వాళ్ళు అలాంటి వాళ్లే అయితే నువ్వు కూడా ఒప్పుకో అన్నాను.
ఆంటీ కొంచెం ఏదో మెత్తబడినట్లు అనిపిస్తుంది. ఇదే ఛాన్స్ అనుకొని గట్టిగా అడిగాను, చెప్పు, ఆమె కూడా అదే పని అయితే నువ్వు ఒప్పుకుంటావా చెప్పు అన్నాను. ఆంటీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఖచ్చితంగా ఒప్పుకుంటాను అన్నది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. సరే అనుకొని మనం వాళ్ళు కొనే వస్తువులు చూద్దాం పదా అని తీసుకొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అది కాకపోతే నేను మిస్ అవుతానేమో అనిపిస్తుంది, కానీ అదే అయితే బాగుండు అనుకుంటూ, సరే చూడు మరి, వాళ్ళు కొనే వస్తువులే వాళ్ళ గురించి చెబుతాయి అన్నాను. సరే అన్నది. వాళ్ళు ఒక మంచి ఫ్లవర్ షాప్ దగ్గర ఆగారు. వాళ్ళు చాలా ఫ్లవర్స్ తీసుకున్నారు. గులాబీలు, మల్లెపూలు చాలా కొన్నారు. చూశావా అన్నాను. ఆమె పెట్టుకోవడానికేమో, లేదంటే ఏదైనా పూజ చేసుకోవడానికేమో అన్నది. అన్ని తీసుకుంటారా చెప్పు అన్నాను. అది కాక గోవాలో ఎవరైనా పూజ చేస్తారా అన్నాను. సరే అన్నది. వాళ్ళు అవి తీసుకొని ఒక షాప్ దగ్గరకు వెళ్ళారు. అక్కడ ఫ్యాన్సీ షాప్లో అన్నీ దొరుకుతాయి. ఏం కావాలి మీకు అని వాళ్ళ అల్లుణ్ణి అడుగుతుంది. వాడు మంచి డ్రెస్ కావాలి అన్నాడు. ఒరే నా వల్ల కాదు, చీర కట్టుకుంటాను అంటుంది. నేను ఆంటీ వైపు చూసి మేం కూడా ఏదో కొంటున్నట్లుగా, చూశావా వాడికి నచ్చిన డ్రెస్ తీసుకోవడానికి వచ్చారు అన్నాను. ఆంటీ ఆశ్చర్యంగా చూస్తుంది వాళ్ళ వైపు. కాసేపటి తర్వాత ఒక ప్యాకెట్ దగ్గరకు వెళ్ళారు. ఏ ఫ్లేవర్ కావాలి నీకు అని వాళ్ళ ఆంటీని అడిగాడు. నాకు వాటి సంగతి తెలీదు, నువ్వు వాడతానంటే చూస్తున్నాను అంతే, వాటి విషయం నాకు తెలీదు అన్నది. సరే అని వాడు మంచి చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నాడు. తర్వాత ఆ ప్యాకెట్ తీసుకొని వాళ్ళ ఆంటీ బ్యాగ్లో పెట్టాడు. ఆంటీ నా వైపు చూసి ఏంటి ఆ ప్యాకెట్ అన్నది. దాన్ని సేఫ్టీ అంటారు అన్నాను. ఇప్పుడైనా ఒప్పుకుంటావా అన్నాను. ఇక వాళ్ళ వెనక వద్దు, పక్కకి రమ్మని తీసుకెళ్ళింది. ఏంటి నిజమా ఇదంతా, నమ్మలేకపోతున్నాను అన్నది. నిజం, నీ మీద వాళ్ళు 4 సంవత్సరాలు పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. నువ్వు అర్థం చేసుకుంటే నీ ఇష్టం, లేదంటే నేనేం చేయలేను. కానీ పందెం ఓడిపోయావు గుర్తుపెట్టుకో అన్నాను. అలా కాదు రాజా, నాకేదోలా ఉంది. అదేం ఉండదు, ఒక్కసారి జరిగితే అన్నీ మామూలైపోతాయి అన్నాను. లైఫ్ సైలెంట్గా ఉంది. ఏంటి మనం కూడా చేద్దామా షాపింగ్ అన్నాను. ఏం మాట్లాడడం లేదు. తర్వాత రోడ్డు మీద ఉండగానే ఫస్ట్లో మేం చూసిన ఆంటీ వాళ్ళు షాపింగ్కి వచ్చారు. ఆంటీ దగ్గరికి వచ్చి, ఏంటరుణ కోపం తగ్గిందా నా మీద అన్నది. ఆంటీ ఆమె వైపు చూసి, కోపం ఏముందిలే సిస్టర్ అన్నది. అదే కదా, ఇక్కడ ఎంజాయ్ చెయ్యి, నా మీద చిన్నదానివి, నీకు మంచి వయసుంది, ఇంకా నీ ఇష్టం, మేం చెప్పేదేముంది అన్నది. దేనికి వచ్చారు అన్నది ఆంటీ. షాపింగ్ చేయడానికి వచ్చాము, మావాడు శోభనం చేసుకోవాలంట, అందుకని ఇదిగో అని పెద్ద సంచిలో ఫ్లవర్స్ చూపించింది. వెంటనే మరి ఇక్కడికెందుకు వచ్చారు అని అడిగింది.
మా వాడికి నేను మంచి డ్రెస్ వేసుకుంటే చూడాలని ఉందంట, అందుకని వాడి కోరిక తీరుద్దామని వచ్చాను అని లోపలికి వెళ్ళిపోయారు. చూశావా, ఇంకా అయినా ఒప్పుకుంటావా మరి అన్నాను. ఇప్పటి వరకు లేని ఫీలింగ్ నీకెక్కువైనట్లుంది ఏంటి అన్నది. వాళ్ళని అలా చూస్తే ఎలా ఉంటుంది చెప్పు అన్నాను. ఈ డ్రెస్లు అవి నా వల్ల కాదు బాబు అన్నది. అంటే డ్రెస్ లేకపోతే ఓకేనా అన్నాను. ఏం మాట్లాడడం లేదు. చెప్పు ప్లీజ్, ఫ్రీగా ఉండు, నాతో చెప్పు అన్నాను. ఏమోరా నాకేం చెప్పాలో తెలియడం లేదు అన్నది. సరే షాపింగ్ చేద్దాం మనం కూడా అన్నాను. అది వాడటం కోసమేనా అన్నది. నాకు అవి వాడటం ఇష్టం లేదు అన్నాను. ఇక షాపింగ్ దేనికి అన్నది. నాకు మాత్రం శోభనం చేసుకోవాలని ఉండదా ఏంటి అన్నాను. ఆంటీ కొంచెం సిగ్గుగా, ఏమో ఏంటో చేస్తున్నావు, ఇక నీ ఇష్టం, నేనేం చెప్పలేను అన్నది. ఇక ఆంటీ ఓకే అన్నట్లే అనుకొని చాలా ఆనందపడ్డాను. ఇక బయటకు వెళ్ళి మేం కూడా పెద్ద సంచికి మల్లెపూలు తీసుకొని రూమ్కి వెళ్తూ ఉంటే ఇద్దరు ఆంటీలు మా దగ్గరికి వచ్చారు. ఏంటి రెడీ అవుతున్నావా? మా మీద ఎక్కువ పువ్వులు కొన్నట్లున్నారు. అలానే ఉండాలి అరుణ, హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి, మా మీద కుర్రదానివి అన్నారు. ఆంటీ ఏం మాట్లాడలేదు. కిందనే ఇద్దరు భోజనం చేసి ఇక పైకి రూమ్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నేను కిందకి వెళ్ళొస్తాను, నువ్వు రెడీ అవుతావా అన్నాను. ఏం రెడీ అవ్వాలి అన్నది. అదే తొలి రోజు మీ శోభనం జరిగింది కదా, ఆ రోజు ఎలా రెడీ అయ్యావో అదే విధంగా రెడీ అవ్వు అన్నాను. ఇప్పుడు అంత పని అవసరమా అన్నది. లేదు, నాకు తొలిసారి, నాకు అలానే కావాలనిపిస్తుంది అన్నాను. బాగా ఇబ్బంది పెడుతున్నావు రాజా అన్నది. పర్వాలేదు, నువ్వు ఇబ్బందిగా ఉంటే నాకు వద్దు అని అలిగినట్లు బయటకు వెళ్ళబోయాను. సరే రెడీ అవుతాలే అన్నది. సరే అని నేను బయటికి వెళ్ళిపోయాను. ఒక గంట సేపు బయట కూర్చొని ఉన్నాను. అంతలో మా పక్కన రూమ్ అబ్బాయి వచ్చాడు. ఏంటి బ్రదర్ హ్యాపీగా ఉన్నట్లున్నావు, నైట్ శోభనం చేసుకుంటున్నావా అన్నాడు. నీలాగే చేసుకుంటున్నాను అన్నాను. అంతలో ఆంటీ ఫోన్ చేసి ఇక వస్తావా లోపలికి అన్నది. ఒకసారి ఫోటో పెట్టు, నేను చూడాలి అన్నాను. అప్పుడు ఫోటో తీసి సెల్ఫీ పెట్టింది. పక్కన వాడు ఆంటీ ఫోటో చూశాడు. బ్రదర్ ఎవరి ఫోటో అన్నాడు. మా ఆంటీది అన్నాను. ఏది ఒకసారి ఇలా చూపించు అని చూశాడు. అబ్బా ఏముంది బ్రదర్, ఇందాక చూస్తే అంత అందంగా లేదు కానీ ఇప్పుడు మాత్రం మామూలుగా లేదు, ఎంజాయ్ చెయ్యి అన్నాడు. నేను ఇక నా రూంలోకి వెళ్ళాను. వెళ్ళగానే బెడ్డంతా పువ్వులు పరిచి ఆంటీ సైలెంట్గా కూర్చొని ఉంది. నేను దగ్గరకు వెళ్ళగానే పైకి లేచింది. ఆంటీ కొంచెం కంగారుగా ఉంది, చెమటలు పడుతున్నాయి. ఎందుకు అంత టెన్షన్లో ఉన్నావు అన్నాను. ఏమో కొత్తగా అనిపిస్తుంది అన్నది. అలాంటిదేం పెట్టుకోకు అంటూ హగ్ చేసుకున్నాను. తన వంటి నుండి వచ్చే స్మెల్ నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది.
గంధం వేసి స్నానం చేసిందనుకుంటా. బాడీ అంతా మంచి గంధం వాసన వస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది. చాలా హాయిగా కూడా ఉంది. పెళ్లి చేసుకున్నా కూడా నాకు ఇంత అందగత్త దొరకదేమో అనిపిస్తుంది. అంత అందంగా ఉంది. ఒక పాలరాతి శిల్పం తెల్ల చీర కట్టుకుంటే ఎలా ఉంటుందో అంత అందంగా ఉంది. ఇంతలో బయట కాలింగ్ బెల్ ఎవడో కొట్టారు. నేను వెళ్ళి డోర్ తీశాను. పక్కన రూమ్ ఆంటీ వచ్చింది. ఏది మీ ఆంటీ, ఇలా పిలువు అన్నది. ఇప్పుడు వచ్చేలా లేదులే చెప్పండి అన్నాను. ఏం దానికేమైంది అంది. ఆమె రాదులే అన్నాను. అప్పుడే మొదలుపెట్టేశావా అన్నది. మేము మొదలుపెట్టి గంటైందిలే చెప్పండి అన్నా. ఏం లేదు, గులాబ్ జామ్ కావాలన్నాడు, ఇందాక మీరు తీసుకుంటే చూశాను అన్నది. మీరిక్కడే ఉండండి అంటూ లోపలికి వెళ్ళి గులాబ్ జామ్ తెచ్చి ఇచ్చేశాను. ఆవిడ వెళ్ళగానే ఇక డోర్ వేసేసి మళ్ళీ ఆంటీ దగ్గరికి వచ్చాను. రాజా డోర్ క్లోజ్ చేయవా అన్నది. చేశాను అన్నాను. లైట్ కూడా ఆఫ్ చేయి అన్నది. ప్లీజ్ ఈరోజు మాత్రం లైట్ ఉండని, ఇంకోసారి నువ్వెలా చెప్తే అలా చేస్తాను అని బతిమిలాడాను. సరే కానీ అన్నది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ ఇంతటితో అయిపోయింది. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. స్టోరీ నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.